హైడ్రా కూల్చివేతలపై MP ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. నాలుగు రోజులుగా హీరో అన్నట్లు రేవంత్ రెడ్డి హైడ్రామా చేస్తున్నారని విమర్శించారు. సామాన్యులను, మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్నారని, నలభై ఏళ్ల క్రితమే ఎఫ్టీఎల్లో ప్రభుత్వ అనుమతులతో పేదలు ఇల్లు కట్టుకున్నారని, రేవంత్ రెడ్డి కూల్చివేతలకు ఎవరు అనుమతి ఇచ్చారని ప్రశ్నించారు. పెద్దోళ్ళ కట్టడాలు కూల్చుకో కానీ పేదోళ్ల కట్టడాల దగ్గరికి రాకని హితవు పలికారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పుట్టిన పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఇక్కడ ఆనాడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చెరువులల్లో పట్టా భూములు ఉంటాయి. చెరువులల్లో ఉండే పట్టా భూములు అవి ఎఫ్టీఎల్ కావచ్చు. వాటికి పేదలకు పట్టాలు ఇచ్చి ఇళ్ళు కట్టించిండ్రు, వాటికి పర్మిషన్లు ఇచ్చి లేఅవుట్ చేసుకొని ఇచ్చిండ్రు. ఇవాళ అలాంటి లేఅవుట్లు, అలాంటి పట్టాలు ఇచ్చిన పేదల ఇండ్లు ఇవాళ ఎఫ్టీఎల్లో ఉన్నాయి, వీటి కూల్చేస్తామని చెప్పి భయపెడుతున్నట్టుగా ఇంతకుముందు సాహెబ్ నగర్ గ్రామ ప్రజలు, సాహెబ్ నగర్ గ్రామ ప్రజలు, సరూర్ నగర్లో ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ప్రజలు, ఫాక్సాగర్లో బాజాప్తా ప్రభుత్వమే పట్టాలు ఇచ్చి కట్టుకున్నటువంటి ఇండ్లన్నీ కూడా కూల్చివేస్తామనేటువంటి భయం ఏదైతుందో ఇవాళ ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ ఎఫ్టీఎల్ జాగాలలో పర్మిషన్ ఇచ్చి నేను శ్వేతపత్రం విడుదల చేయాలి, దానికి ఒక పద్ధతి పెట్టాలి తప్ప రాత్రి పోయి దొంగల్లాగా మిషన్లు పెట్టి కూలగొట్టే, సామాన్యులు కూలగొట్టే పద్ధతి మంచిది కాదు. కూలగొట్టు, నువ్వు పెద్ద పెద్దలు కూలగొడుతున్నావు సంతోషం, ఇంకా పెద్ద పెద్దలు అనేక మంది ఉన్నారు కూలగొట్టు సంతోషం, కానీ సామాన్యులు మాత్రం ఇట్లాంటి ఇబ్బంది పెడితే మంచిది కాదు. ఇవాళ దీని మీద భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది. ఇవాళ ప్రతిదానికి ఓ సిస్టమ్ ఉంటుంది, ఓ చట్టం ఉంటుంది. చట్టాన్ని పక్కకు పెట్టి, సిస్టాన్ని పక్కకు పెట్టి తాత జాగీర్లాగా ఇవాళ హీరో అన్నట్టుగా, ఈ పార్టీ ఇప్పుడే పుట్టినట్టుగా, ధర్మం కోసమే ఉన్నట్టుగా, అక్రమాలన్నీ కూడా ఆపుతున్నట్టుగా ఇవాళ నువ్వు పోజు పెట్టే పద్ధ పద్ధతి మాత్రం మంచిగా లేదని చెప్పి నేను దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.